ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owner.
ఈ గేదె అమ్ముడైంది. బ్రదర్ ఎంత కొన్నారు బ్రదర్? ఇది ఎంత కొన్నావు? ఎంత? అరవై మూడు వేలు. ఈనిందా? నిండు చూడిదే? ఎన్ని రోజులు ఉంది టైము? ఓ రెండు వారాలు. ఎన్ని వచ్చు పాలు ఈనిన తర్వాత? నాలుగు మూడున్నర పూటకు. అటర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
Hi everyone, this is Ravindra Reddy. ఇది శనివారము నంద్యాల గేదెల మార్కెట్ వీడియో. ఈరోజు డేటు మూడో తారీఖు మే ట్వంటీ ట్వంటీ ఫైవ్. చూసుకోవచ్చు, ఇక్కడ హెవీ సైజ్ గేదె ఉంది. నంద్యాల మార్కెట్ ప్రతి శనివారం జరుగుతుంది, ప్రతి సాటర్డే ఉంటుంది. మార్నింగ్ ఉదయాన్నే స్టార్ట్ అవుతుంది ఈ మార్కెట్, ఆరు గంటల నుంచే ఉంటుంది. తెల్లవారిన తర్వాత నుంచి మార్కెట్ అయితే ఉంటుంది, మధ్యాహ్నం వరకు ఉంటుంది, పన్నెండు ఒకటి వరకు. ఈ నంద్యాల మార్కెట్కు చుట్టుపక్కల జిల్లాల నుంచి, చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా వస్తారు. కర్నూలు, అనంతపూరు అటు సైడ్ నుంచి కూడా వచ్చి ఇక్కడ గేదెలు కొనుగోలు చేస్తుంటారు. జడ్చర్ల, మహబూబ్ నగర్ వాళ్ళు కూడా వస్తారు. ఇటు గిద్దలూరు. ఇక్కడ పాడి గేదెలు ఉంటాయి, నిండు సూడి గేదెలు ఉంటాయి, ఈని రెండు మూడు నెలలు అయిన గేదెలు కూడా వస్తుంటాయి మార్కెట్కు. గేదెల ధరలు అయితే ప్రజెంట్ అయితే బాగానే ఉన్నాయి. చిన్న గేదెలు కూడా రేట్ అయితే బాగానే చెప్తున్నారు. ఎండల కాలం కాబట్టి గేదెల ధరలు అయితే కొంచెం ఎక్కువనే ఉన్నాయి. సైజులు చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి కూడా కొంతమంది గేదెలు తీసుకెళ్ళి అమ్ముకుంటుంటారు. మళ్ళీ గేదె మీద ఒక రెండు వేలు మూడు వేలు చూసుకుని అట్లా కూడా. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏమైనా కానీ సరే అమ్మకానికి ఉంటే స్క్రీన్లో నా వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదా, nine six zero three five four seven nine zero nine. ఆ నెంబర్కి మీరు వీడియోలు పంపిస్తే నేను వాట్సాప్ గ్రూప్లో అండ్ యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. స్క్రీన్లో కనిపించే నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. మీరు ఆ లింకుని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తుంటాయి. నాకు రైతులు, డైరీ ఫామ్ వాళ్ళు సేల్ చెప్తుంటారు. నేను వీడియోలు పోస్ట్ చేస్తుంటాను. ఇక్కడ మార్కెట్కు ఎక్కువగా రెండో ఈత, మూడో ఈత, నాలుగో ఈత గేదెలు ఉంటాయి. బ్రీడ్లలో మీకు ముర్రా, గ్రేడ్ ముర్రా, నాటు ఫారం గేదెలు ఎక్కువ వస్తుంటాయి. ఈ మూడు రకాల గేదెలు, గ్రేడ్ ముర్రా, ముర్రా, నాటు ఫారం గేదెలు అంటే గౌడు గేదెలు.
ఇది పాడి గేదె. ఎంత చెప్తున్నావు బ్రదర్ ఇది?
అరవై నాలుగు చెప్పిన బ్రో.
అరవై నాలుగు. ఎన్ని ఇస్తుంది పాలు?
మూడున్నర మూడు.
మూడున్నర మూడు. ఎన్ని అవుతుంటుంది?
రెండు అయితే బ్రో.
రెండు అవుతా. రెండు ఈత గేదె అంటే ఇది. సెకండ్ లాక్టేషన్ బఫెలో. కాఫ్ కూడా ఉంది దీనికి.
అరవై నాలుగు వేలు చెప్తున్నారు, sixty four thousand. Female calf ఉంది, ఆడదూడ. గుంప్రమాన్ దిన్నె నుంచి నంద్యాల మార్కెట్కు తీసుకొచ్చినారు అమ్మడానికి.
ఇది తొలి ఈత పడ్డ యాభై ఎనిమిది వేలు చెప్తున్నారు, ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్. ఎన్ని రోజులకి ఇంతది?
ఇంతే పది రోజులు.
పది రోజులు. హై చూసుకోవచ్చు, ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు. Ready to delivery buffalo, first lactation.
ఇది పాడి గేదె. దీని ధర యాభై ఎనిమిది వేలు చెప్తున్నారు, fifty eight thousand. Female calf ఉంది. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. గేదె బేరం జరుగుతుంది. అమ్ముడైతే చెప్తాను ఎంత అమ్ముడైందో.
ఇది నిండు సుడి గేదె. మనం ఎంత చెప్తున్నారు అనేది?
అన్న లక్ష ఇరవై చెప్పినాను.
వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు. ఒక వారం ఉంది అన్న టైము.
వారం ఉంటుంది సార్.
ఎన్ని వచ్చా పాలు ఇది?
పొద్దున్న ఏడు సార్ పాలు,
ఉదయం సాయంత్రం ఆరా?
సాయంత్రం ఆరు.
ఎన్ని అయితే ఉంటుంది?
మూడు అవుతా.
మూడు అవుతానా? హెవీ సైజ్ ఉంది గేదె.
గేదె సైజు, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు.
గేదె ఎన ఎనభై వేలు చెప్తున్నారు, ఎయిటీ థౌజండ్. టైం ఉందా ఈనడానికి? ఇంకా ఈనదే దూడ దూడ ఆడుందా? ఓకే. ఎన్ని వచ్చా పాలు ఇది? మూడు మూడు ఇస్తుందా? ప్రజెంట్ అయితే మూడు మూడు ఇస్తుందంట. దానికి కాపాడుంది.
ఇక్కడ రెండు గేదెలు అమ్ముడైనాయి. బ్రదర్ని అడుగుతాము వివరాలు.
కొన్నారా ఎంతకు? తొంభై. ఈ గేదె తొంభై వేలకు సేల్ అయింది. పాడి గేదె. సైజు కూడా చూసుకోవచ్చు. ఫీమేల్ కాఫ్ ఉంది.
ఏ పాలు పోతున్నారు?
బ్రో ఐదు తీయొచ్చా? ఐదు ఐదు లీటర్లు ఐదు లీటర్లు ఇస్తుందా? అది ఎంత పడింది అవుతుంది? లక్ష ఇరవై. ఇరవై ఇరవై ఐదా? ఇరవై.
ఇది నిండు సూడి గేదె, లక్ష ఇరవై వేలకు కొన్నామనేసి చెప్తున్నారు, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్కు. టైం వచ్చేసి ఇంకొక ఇరవై రోజులు ఉందంట, ట్వంటీ డేస్. హెవీ సైజ్ ఉంది గేదె అయితే. సైజు కూడా చూసుకోవచ్చు, అడ్డర్ చూడొచ్చు. చిన్న సైజు ఉంటాయి, మీడియం సైజు ఉంటాయి, హెవీ సైజు గేదెలు ఉంటాయి. నంద్యాల మార్కెట్లో ఏ సైజు గేదెలు కావాలనుకుంటే ఆ సైజు గేదెలు ఉంటాయి. వీళ్ళు కొన్నారు, తీసుకెళ్తున్నారు.
ఇది పాడి గేదె.
ఇవి ఎన్ని వచ్చు బ్రదర్? ఇది పాలు ఎన్ని వచ్చు? ఇది పాలు ఐదు ఐదు.
దానికి ఐదు ఐదు అవుతున్నాయి.
ఎంత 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 రేట్? ఎంత ఎంత కొన్నారు ఇది?
లక్ష పన్నెండు వేలు.
లక్ష పన్నెండు వేలు. వన్ ల్యాక్ ట్వెల్వ్ థౌసండ్కు సేల్ అయింది. ప్రజెంట్ అయితే ఐదు ఐదు పాలు ఇస్తుందంట. ఎన్ని రోజులు ఏంటి బ్రదర్ ఇది? ఈయన వారం రోజులు.
సో వారం
నెక్స్ట్ ఇది ఇది ఎన్ని అవుతుంది బ్రదర్ పాలు?
దీనికి ఐదు ఐదు అవుతున్నాయి.
ఐదు ఐదు. ప్రజెంట్ ఐదు ఐదు పాలు అవుతున్నాయంట. ఫీమేల్ కాఫ్ ఉంది. ఎన్ని రోజులు ఏంటది ఈయన?
పది రోజులు అయింది.
పది రోజులు. అది అది మూడు అయితే ఉంటుందా, రెండు అయితే ఉంటుందా?
మూడు అవుతూ ఉంటుంది.
మూడు అవుతా. ఇది ఎన్ని అయితే ఉంటుంది?
ఇది మూడు అవుతుంది.
ఇది మూడు అవుతా. నెక్స్ట్ ఇది కూడా కొన్నారు కదా, ఇది కూడా పాడి గేదెనే, పాలు ఇచ్చే గేదెనే, దున్నపోతు దూడు ఉంది. ఇది ఎన్ని వచ్చు బ్రదర్ పాలు?
నాలుగు నాలుగు అవుతున్నాయి అంటారు.
నాలుగు నాలుగు అవుతున్నాయి. ఆర్డర్ కూడా చూసుకోవచ్చు. మాలే పాలైతే వీళ్ళు అమ్ముకునేటోళ్ళు ఒక పూట మరగట్టు తీసుకొస్తారు, ఆపుకొని వస్తారు కదా.
ఆపుతారు. అదే
ఇది ఎన్ని అయితే ఉంటుంది బ్రదర్?
ఉంటుంది, రెండు అవుతుంది.
రెండు అవుతా.
అది రెండు అవుతుంది.
మొత్తం బ్రదర్ నాలుగు గేదెలు కొన్నారు ఇక్కడ. ఇది రెండో ఈత గేదె. ఇది ఈయన ఒక ఎన్ని రోజులు ఉంటుంది బ్రదర్? ఇది ఈయన పన్నెండు రోజులు, పదిహేను రోజుల, ఒక టూ వీక్స్ అవుతుందంట.
పదిహేను రోజులు అయింది. పదహైదు రోజులు.
ఇది ఎన్ని వచ్చు పాలు?
నాలుగు నాలుగు అవుతున్నాయి అన్నారు.
నాలుగు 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 అవుతున్నాయంట పాలు. ఇక్కడ రేట్లు పర్లేదా బ్రదర్ నంద్యాలలో?
ఉన్నాయి ఇప్పుడు పెరిగినాయి రేట్లు.
ఎండల కాలమా గేదె మీద?
పది పదిహేను వేలు పెరిగినాయి.
మళ్ళీ కొంచెం వానల కాలం తగ్గుతాయి కదా.
తగ్గుతాయి పది తగ్గేసినాయి, ఏం లేవు.
గేదెలు రావడం కూడా బాగా తగ్గినాయి కదా, సగానికి సగం. నాకు ఫార్టీ పర్సెంట్ వానల కాలం తోలుచుంటే నలభై పర్సెంట్ కూడా రావట్లేదు అనుకుంటా.
అవును.
ఇది నిండు సుడి గేదె. అన్న ఎంత కొన్నారన్నా?
ఒకటి పది.
ఒకటి పది, లక్ష పదివేలకు కొన్నాం అనేసి చెప్తున్నారు. ఎన్ని రోజులు ఉంది టైము? వన్ వీక్ ఉంది. ఎన్ని వచ్చు పాలు ఈనిన తర్వాత? ఆరు ఏడు ఇస్తుందా?
పూట కారు, ఒక పూట ఏడు.
అదే ఒక ట్వెల్వ్ అయితే పెట్టు పెట్టుకోవచ్చా? ఎన్ని అయితే ఉంటుంది? రెండు రెండు అవుతానా?
రెండో ఈత.
అన్న ఒక గేదె కొనుక్కున్నాడు, ఒకసారి వివరాలు అడుగుదాము. అన్న ఎంత కొన్నావు నీ గేదె?
ఇరవై తొమ్మిదిన్నర.
ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు కొన్నావు. ఎట్లుంది అన్న మార్కెట్ ఈరోజు నంద్యాల?
నంద్యాల మార్కెట్ అదే మా మామూలుగా
కొంచెం తగ్గి, అంటే వర్షాకాలంతో పోల్చుకుంటే ఈరోజు కొంచెం గేదెలు తక్కువ వచ్చినట్టున్నాయి కదా, సగానికి సగం వచ్చినట్టున్నాయి.
తక్కువ వచ్చింది, తక్కువ వచ్చింది.
ఎన్ని వచ్చన్న ఇది పాలు?
అంటే లీటర్న్నర, రెండు లీటర్లు లోపల
వాళ్ళు రెండు అంటున్నారు, ఒక లీటర్న్నర అనకాల,
లీటర్న్నర.
లీటర్న్నర
లీటర్న్నర అనకాల.
ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు పడింది. దూడవుతుంది అంటుంది. ఎన్ని రోజులు అయిందన్న ఈయన ఇది?
నెల నెల
నెల. ఏ ఊరన్నా?
నెల అయి కాకనే
ఏ ఇదే ఇదే బిల్లాపురం
బిల్లాపురం. పాల ధర ఎంత పడుతుందన్న మీకు?
నలభై యాభై రెండు రూపాయలు పడుతుంది, యాభై ఐదు లే డ్రమ్ములకి వస్తాం.
అంతే కేంద్రానికి వస్తే అదే డ్రమ్ముకే ఫ్యాటేనా?
డ్రమ్ములో
కాట
అంటే ఫ్యాట్ ఫ్యాట్
కేజీలు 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 అది
కాట వేసేది లేదు, కాట కేజీల ప్రకారం వేస్తాం.
అంటే నీళ్ళు పోసి వస్తా, నీళ్ళు ఏమో కదా, ఫుల్
లే లే నీళ్ళు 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 ఏం పోయం,
గట్టి పాలే.
గట్టి పాలే, గట్టి పాలే యాభై రెండు,
గట్టి పాలు వెనకమ్మడి చూసుకోవడం, పాలు వేయడం అంతే, ఏం లేదు.
అది
యాభై రెండే పడతాయి.
యాభై రెండు యాభై ఐదు
అంటే అన్న ఇళ్ళకి పోసుకుంటే కొంచెం ఎక్కువ పడుతుంది కదన్నా?
డెబ్బై రూపాయలు పడతాయి.
అంటే మీరు ఇళ్ళకి పోయట్లేదా?
మేము ఇంట్లోకి పోయాం. మాది పల్లెటూరు కదా, పల్లెటూర్లలో మేము ఏం లే డ్రమ్ములో వచ్చుంటాం పాలు.
కొందరు వస్తారు, కొందరు పోయరు.
అంత అన్ని డ్రమ్ములకే డ్రమ్ములు కడితే యాభై రెండు నుంచి యాభై ఐదు కట్టిస్తారు అంతే.
డ్రమ్ములకు యాభై ఐదు కోరుకుంటాం.
ఇంటి దగ్గర ఉన్నాయా గేదెలు?
ఉన్నాయి ఉన్నాయి.
మేలేనా నంద్యాల గేదెలు రేట్లు? నంద్యాల పర్లేదా? నంద్యాల గేదెలు పర్లేదా?
ఆ నంద్యాల పర్వ పర్వాలేదు.
ఓకే అన్న, thanks అన్న. ఎట్లున్నాయన్న రేట్లు ఇప్పుడు నంద్య నంద్యాలలో?
రేట్లు ఎండాకాలం కదన్నా బాగున్నాయి రేట్లు అయితే.
రేట్లు అయితే బాగున్నాయా
మాల్ వస్తలేదు. వంద గుడ్లు వచ్చే కాటి ఈరోజు ఇరవై గుడ్లు లేవు సంతలో.
సంతలోనా? అంటే వర్షాకాలంతో పోల్చుకుంటే ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంటే వస్తున్నాయి.
వస్తున్నాయి.
ఆటోమేటిక్గా కొంచెం తక్కువ వచ్చినాయంటే రేట్లు పెరుగుతాయి, ఎక్కువ ఉంటాయి.
మళ్ళా జూన్ జూలై ఆగస్ట్ వస్తే మళ్ళీ రేటు గేదెలు రేట్లు తగ్గుతాయి, గేదెలు కూడా వస్తాయి.
ఇప్పుడైతే మాత్రం బాగా రేటు బాగుంటాయి.
ఇప్పుడైతే రేట్లు బాగుంటాయి, ఈ రెండు నెలలు బాగుంటాయి.
ఎప్పుడు దాకా వచ్చినా మళ్ళీ?
జూన్ జూలై ఆగస్టులో తగ్గుతాయి.
జూలై ఆగస్టులో రేటు కొంచెం తగ్గుతాయి. ఓకే అన్న.